హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ మరో రెండు రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది. ఈ పండుగ సందర్భంగా నేనైతే ఒక బలవర్ధకమైన రెండు లడ్డూలు అయితే చేస్తున్నానండి. ఒకటి సున్ని ఉండ, రెండు అవిసె గింజల లడ్డు అయితే చేస్తున్నాను. సున్నుండల కోసం చక్కగా మినపప్పు అయితే ఇలా ప్యాన్ వేడి చేసుకొని చక్కగా దోరగా అయితే వేయించుకుంటున్నాను. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. మంచి బలవర్ధకమైన లడ్డు కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆడవాళ్ళు ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళకైనా చక్కగా బలంగా ఉంటారు ఈ లడ్డు తింటే. అందరికీ తెలిసిందే. నేను మా ఇంట్లో చేస్తున్నాను కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధ ఈ కలర్ వచ్చేంత వరకు నేనైతే వేయించుకొని పక్కన చల్లార్చి పెట్టుకున్నానండి. చల్లారేదాకా ఒక ప్లేట్లో పోసి పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో అవిసె గింజలు కూడా వేయించుకుంటున్నాను చక్కగా. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని చక్కగా చిటపటలాడేంత వరకు, మరి మాడితే లడ్డు టేస్ట్ అనేది పోతుందండి. కొంచెం చిటపటలాడేంత వరకు మాత్రం చక్కగా ఇలా వేయించుకోవాలి. అవిసె గింజల్లో ఎన్ని పోషకాలు ఉన్నాయి ఈ రోజుల్లో చెప్పవసరం లేదండి, అందరికీ అన్నీ తెలుస్తున్నాయి. చాలా పోషకాలు అయితే ఈ అవిసె గింజల్లో ఉన్నాయి. ఇవి కూడా పక్కన వేయించుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇవి జీడిపప్పు అండి. ఇవి చిన్న చిన్న ముక్కలు చేసుకొని రెండిట్లో కూడా నేను వేస్తాను. మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి నేతిలో చక్కగా ఇలా చిన్న చిన్న పీసెస్ చేసుకొని నేతిలో చక్కగా వేయించి ఇవి కూడా పక్కన పెట్టుకుంటాను చూడండి. ఇవి కూడా చిన్న మంటలో ఇలా లేత రంగు వస్తే చాలా బాగుంటాయండి. ఈ కలర్ వస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు సున్నుండకి చక్కగా ఇలా చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని ఐదారు వే యాలకులు వేసుకొని చక్కగా మిక్సీ అనేది చేసుకుందామండి. కొన్ని బియ్యం కూడా వేసేసుకుందాము, ఎందుకంటే పంట కింద జిగురు జిగురుగా కాకుండా చక్కగా బాగుంటుంది నమిలేటప్పుడు. అందుకోసం ఈ ఇవి వేసుకొని మిక్సీ మిక్సీ చేసుకుందాము. నేను ఈ విధంగా అయితే మరీ పిండిగా కాకుండా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గానే ఇలా చేసుకున్నానండి. అదే చూపిస్తున్నాను మీకు. అప్పుడు చిన్న చిన్న పీసెస్గా చాలా పంట కింద చాలా బాగుంటుంది నమిలినప్పుడు కూడా. అందుకోసం ఈ విధంగా అయితే నేను చేసుకున్నాను. ఎందుకంటే తక్కువ క్వాంటిటీ చేస్తున్నానండి, ఎందుకంటే మా మెంబర్స్ తక్కువ కాబట్టి ఒక పావు కిలో అంతా చేసుకుంటున్నాను. ఇదిగోండి, బెల్లం కూడా అదే మిక్సీలో పిండి తీసేసి బెల్లం కూడా చక్కగా మిక్సీ చేసుకున్నాను.
అన్ని ఐటమ్ ఇంగ్రీడియంట్స్ ఉంటే మాత్రం చాలా త్వరగా అయిపోతుందండి ఈ లడ్డూలు అనేవి. ఇంకా మొత్తం కలిపి ఇంకా లడ్డూలు చేసేసుకోవటం, కలిపేసుకొని చక్కగా పిండి ఇప్పుడు వేసుకున్న బెల్లం అంతా కూడా సమపాళ్ళల్లో ఎంత కావాలో, పావు కిలోకి పావు కిలో బెల్లం వేసుకున్నా బాగుంటుందండి. ఇంకా స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా కలుపుకొని ఇక్కడ స్వీటు ఎంత కావాలనేది మీ తినేదాన్ని బట్టి చూసుకోవచ్చండి. నాకు సరిపోయింది చాలా, కావాలంటే మళ్ళీ కలుపుకున్నాను కూడాను. చూడండి, తర్వాత ఇవి జీడిపప్పు వేయించి పక్కన పెట్టి, నేతిలో వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేసుకున్నాను. ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, చూసే ఆడియన్స్ అందరూ కూడా నేనే తీసుకుంటున్నాను వీడియో కాబట్టి, చేస్తూ తీస్తున్నాను కాబట్టి కొంచెం అలా ఉంటుంది. నెయ్యి కూడా వేయి నెయ్యి కూడా కాగబెట్టుకొని చక్కగా పోసుకున్నాను. కావలసినంత కలిపేటప్పుడు కావలసిన వరకు మనం చక్కగా పోసేసుకోవచ్చు నెయ్యి అనేది. చూడండి, ఈ విధంగా ఉండలైతే చక్కగా ఈ సైజులో చిన్న చిన్నగానే చేసుకుంటున్నామండి. చక్కగా రెండు లడ్డూలు తిన్నా కానీ, మనిషికి రెండు లడ్డూలు తిన్నా కానీ చాలా బాగుంటుందని చెప్పేసి ఈ సైజులో అయితే చేసుకున్నాను నేను. దాదాపు పావు కిలోకి నాకు ఇంత సైజులో నలభై లడ్డూలు దాకా వచ్చాయండి. చూడండి, మా అమ్మ ఎప్పుడూ చేస్తూ ఉండేవారు ఇంట్లో. అమ్మ చేసినప్పుడు కూడా చక్కగా ఇలా జీడిపప్పు అనేది వేసి చేస్తూ ఉండేది. నేనైతే ఇప్పుడు చేస్తున్నాను. నేను కూడా ఇలాగే ఇలా కలర్ఫుల్గా ఉంటేనే కదండి కంటికి చక్కగా తినాలనిపిస్తుంది, ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది. మా వాళ్ళకి ఎక్కువ ఇష్టం కాబట్టి ఇంకా ఎక్కువ కూడా వేసుకొని చక్కగా ఇలా గాజు సీసాలు అయితే చేసుకున్నవి నెయ్యి పోసి చక్కగా ఇట్లా లడ్డూలు చేసేటప్పుడు ఎంతో సువాసనగా చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చాయి కూడా. ఇలా గ్లాసు సీసాలు అయితే చక్కగా మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసి సున్నుండలు అయితే రెడీ పెట్టుకు పెట్టేసుకున్నాను నేను. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అవిసె గింజలు లడ్డు చేసుకుందామండి. ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకున్నాను కాబట్టి చల్లారిపోయినాయి. చక్కగా మిక్సీ చేసేసుకుందాము. చూడండి, మిక్సీ చేసేసుకున్నాము. వెంటనే మిక్సీ చే మెత్తగా అయిపోతుంది.
చూడండి, ఇది కూడా చాలా ఈజీ అండి. ఫిష్లో ఉన్న పోషకాలన్నీ ఉంటాయి దీంట్లో. చూడండి, ఇక్కడ ఖర్జూరాలు తీసుకున్నాను, బెల్లం బదులు ఖర్జూరాలు తీసుకున్నాను. నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఇలా మెదిపితే మెదిగిపోతాయండి. కిమియా డేట్స్ అంటారు. ఇంకా మీ దగ్గర మంచి డేట్స్ ఉంటే అవి కూడా కలుపుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇవి ఉన్నాయి. ఇవి ఇలా చేత్తో నలిపినా కానీ సాఫ్ట్ అయిపోతాయి. ఆ అవిసె గింజల పొడి ఇది చక్కగా కలిపేసేయచ్చు. కాకపోతే ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి గట్టిగా ఉన్నాయి కాబట్టి నేను వీటిని మిక్సీలో వేసేస్తున్నాను. పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇంకప్పుడు కలిపేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా కలుపుదామని వేసాను. కానీ అవి ఫ్రిడ్జ్లోంచి తీ స్టోర్ చేసుకున్నాను కాబట్టి ఫ్రిడ్జ్లో అవి కొంచెం గట్టిగా అనిపించాయి నాకు. అందుకోసం ఇలా మిక్సీలో అయితే వేసాను. చక్క పేస్ట్ లాగా అయిపోయింది చూడండి. ఈ ఖర్జూరం పేస్టు, ఈ అవిసె గింజల పొడి రెండు కలిపేసి ఇందాక కలుపుకున్నట్టే చక్కగా బెల్లము, మినప రవ్ మినప పొడి కలుపుకున్నాం కదా, అలాగే ఇవి కూడా చక్కగా స్వీట్ ఎంతవరకు కరెక్ట్గా ఉంది అనేది ముందు ఇవంతా కలుపుకొని లాస్ట్లో జీడిపప్పు వేసేసుకున్నానండి. టేస్ట్ కూడా చూసుకొని. ఇవి చాలా తక్కువ టైం పడుతుందండి, ఎందుకంటే జిగురు ఉంటుంది కాబట్టి లడ్డూలు చేయడానికి కూడా కొంచెం సైజెస్ అటు ఇటు ఉన్నాయి, ఏమనుకోవద్దు. ఇంకా లడ్డూలు ఈజీగా చుట్టేసుకోవచ్చు. మినపుండల దగ్గర, మినప సున్నుండ దగ్గర కొంచెం లేట్ పడుతుంది, కానీ ఉండ చుట్టేటప్పుడు ఇవైతే చాలా త్వరగా అయిపోతాయి. చూడండి, ఇలా చక్కగా గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చండి. చాలా పిల్లలకి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా మంచిది. Thank you, take care, bye.